హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అసలు హైదరాబాద్లో ఏం జరుగుతుంది? హైదరాబాద్లో 400 ఎకరాల్లో ఏం జరుగుతుంది? HCU వివాదం ఏంటి? అసలు HCU అంటే ఏంటి? ఈ 400 ఎకరాల్లోని విద్యార్థులు ఆపడానికి విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఎందుకు ప్రయత్నిస్తున్నాయి? అలాగే సినీ ప్రముఖులు కూడా చాలా మంది దీనిపైన ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అయితే HCUలో 400 ఎకరాల భూమి ఉంది. అది అంతా కూడా గవర్నమెంట్ ఏం చేయబోతుంది? ఆ గవర్నమెంట్లో ఏ పనులు చేయబోతుంది? ఈ ప్రశ్నలన్నిటికి కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. దయచేసి మీరు ఆఖరి వరకు అయితే చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు HCU అంటే ఏంటి? HCU అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అయితే ఈ భూములపైన చాలా వివాదాలు అయితే వెలుగులోకి వచ్చాయి. కొన్ని భూములు ప్రభుత్వానికి అనుకూలమైన ప్రైవేట్ కంపెనీలకు కేటాయించినప్పుడు విద్యార్థులు, అలాగే బోధకులు, సాంఘిక కార్యకర్తలు దీనిపైన వ్యతిరేకంగా పోరాడారు. అలాగే వీరు యూనివర్సిటీకి సంబంధించిన భూములను ఇతర ప్రయోజనాలకు ఉపయోగించడం విద్యా స్వతంత్రానికి భంగం చేస్తుందని చెప్పి అంటున్నారు. HCU విద్యా సంఘాలు అయితే అనేక కారణాల వల్ల యూనివర్సిటీలో జరుగుతున్న పరిణామాలపై నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. అసలు ఈ వివాదం అంతా కూడాను 2015 నుండి ప్రారంభమైంది. ఒక ప్రముఖ వివాదం వల్ల ఇది ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీల యొక్క భూముల వల్ల, అలాగే వాటి ఉపయోగాలు, ప్రభుత్వం మరియు యూనివర్సిటీ మధ్య ఉన్న సంబంధాలపై స్పష్టత లేకపోవడం వల్ల వచ్చిందనమాట ఇదంతా గొడవ. 2016లో హైదరాబాద్ లో సెంట్రల్ యూనివర్సిటీలో జనరల్ సెక్రటరీ రవీందర్ కొమ్ము ఆత్మహత్య చేసుకున్న తరువాత యూనివర్సిటీలో పోలీసులు దాడులు చేశారు. అలాగే విద్యార్థులపై హేయమైన చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా 2016లో HCU విద్యార్థి ఉమర్ ఖాలిద్ వంటి ఘటనలు జరిగిన తర్వాత యూనివర్సిటీలోను పోలీసుల చర్యలు, అలాగే భూ వివాదాలు, హక్కుల పరిరక్షణ కోసం వారు నిరసనకు దిగారు. విద్యార్థులు తమ హక్కులను కాపాడుకోవడానికి పోరాడారు. దీనంతటికి మద్దతుగా కూడాను HCUకి సంబంధించిన విద్యార్థులపై సినీ ప్రముఖులు కూడా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ముఖ్యంగా విద్యార్థుల హక్కులు, ఆందోళనలు, భూముల వివాదం, ప్రభుత్వం చేస్తున్న చర్యలు వంటి అంశాలపైన వారు వ్యతిరేక చూపిస్తున్నారు. కొందరు సపోర్ట్ గా ఉన్న సినీ ప్రముఖులందరూ కూడా వీరేమనుకుంటున్నారంటే ప్రభుత్వ చర్యలు మానవ హక్కులను ఉల్లంఘించేవని భావిస్తున్నారు. ఈ విద్యార్థులందరికీ కూడా సపోర్ట్ గా నిలిచిన సినీ ప్రముఖుల్లో ఒకరైన డిప్యూటీ సీఎం మాజీ భార్య రేణుకా దేశాయ్ గారు ఒకటే విన్నవించుకుంటున్నారు. తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నవించుకుంటున్నారు. ఏంటి అంటే హైదరాబాద్ లో చాలా భూములు ఖాళీగా పడున్నాయి, అందులో ఏమైనా చేయాలనుకుంటే కనుక మీరు చేయండి, అంతేగాని HCU భూములు మాత్రం వదిలేయండి ప్లీజ్ అనుకుని ఆవిడ వేడుకుంటున్నారు. అది కూడా ఎందుకు అంటే ఇంతటి మహానగరం హైదరాబాద్ లోని ఆక్సిజన్ కరువు అయిపోతుంది. రేపన్న రోజున ఇప్పుడు నాకు 44 సంవత్సరాలు, నేను రేపో మాపో చనిపోతాను. అయితే నా పిల్లలు, ఇంకా చాలా చాలా మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఆక్సిజన్ కావాలి, తాగడానికి నీరు కావాలి, ఇవన్నీ కావాలంటే కొన్ని అడవులంటూ వదిలేయాలి, ఆ భూములను వదిలేయండి, మీకు దయచేసి వినవించుకుంటున్నాను, నా మనస్ఫూర్తిగా అడుగుతున్నాను మిమ్మల్ని అంటూ ఆవిడ వేడుకోవడం కూడా జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు ఎలా ఉన్నాయి అంటే తెలంగాణ ప్రభుత్వం HCUలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తుంది. ముఖ్యంగా భూములను ఇతర ప్రయోజనాలకు ఉపయోగించి పరిశ్రమలు, అభివృద్ధి ప్రాజెక్టులు, సాంకేతిక కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ప్రభుత్వం అభిప్రాయం ప్రకారం హెచ్సియులోని సదుపాయాలు పెంచి విద్యార్థులకు మెరుగైన వసతులు అందించడానికి, అలాగే విద్యా రంగంలోని రాష్ట్రంలోని పురోగతి ముందుకు తీసుకువెళ్లాలని వారు ప్రణాళికలు చేస్తున్నారు. విద్యార్థులు ఏమంటున్నారంటే అక్కడ వేరే ఏమైనా వస్తే కనుక వీళ్ళ ప్రైవసీకి అలాగే అన్నిటికి కూడాను కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ ఎలాంటి పరిశ్రమలు వద్దు మాకు అని ఆ విద్యార్థులు అయితే అంటున్నారు. ఈ వివాదాలు అయితే అనేక వర్గాల మధ్య ఒక గొప్ప రాజకీయ పోరు, అలాగే అభివృద్ధి ప్రణాళిక కలయికలతో ఉన్నాయి. హెచ్సియుపై అన్ని అంశాలు ప్రభుత్వ, విద్యార్థి సంఘాలు మరియు సినీ ప్రముఖుల మధ్య అయితే చర్చకు దారితీశాయి. ఇవి ఎక్కడ దాకా వెళ్తాయి అయితే అర్థం కావట్లేదు. ఇప్పుడు HCU అంటే ఏంటి అర్థమైంది కదా, అందులో ఏంటి గొడవలు అనేవి కూడా మీకు అర్థమయ్యే ఉంటాయి. ఇలాంటి మరిన్ని విషయాల గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.